హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్నానండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, రైతువారి పంచదార లేని బెల్లం అండి ఇక్కడ తయారు చేస్తున్నారండి. ఇక్కడ చూడొచ్చు, మిరియాల బెల్లం అండి. మిరియాల పాలు పా పాకం ప్రత్యేకత కూడా.
పాకం అయిపోయిందిరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్ ఇక్కడ మిరియాల బెల్లం తయారు చేస్తున్నారండి. మిరియాల బెల్లంతో పాటు పంచదార లేని బెల్లం కూడా ఇక్కడ తయారు చేయడం జరుగుతుందండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇదంతా కూడా చెరుకు చెరుకు రసం తీసిన తర్వాత వచ్చిన పిప్పి అండి ఇది. మళ్ళీ ఈ పిప్పితోటే మనం మంటెట్టడానికి బెల్లం తయారు చేయడానికి ఉపయోగిస్తామండి.
లోపలికి వెళ్ళండి.
ఇవన్నీ ఎందుకు ఉపయోగిస్తారండి? ఇవి బెల్లం అండి, అందులో తీసి ఇందులో వేస్తారు.
గ్లాసులో బెల్లానికి. మీరు రేపు రండి. మేము మేము రెండు పాకాలు మూడు పాకాలు ఆడతాం కదా, అప్పుడు ఆడితే కసర్లో చెరుకు ఎలా పెడతామో ఈ ఎలా చేస్తామో తెలుస్తుంది.
రేపండి. ఆహాహా, రేపు పోయి ఏ టైంకి రమ్మంటారండి?
ఫోన్ నెంబర్ ఇచ్చే ఇప్పుడు తిరగటైతే నువ్వు రాలేవు, నిద్ర మీద ఉంటావు.
ఆహా, ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారండి నేను?
ఎందుకంటే ఈ బాడికి బాడికి కసరాదు.
ఆహా
ఇదిగో మనిషి లేడు, మనిషి గురించి చూస్తున్నాను.
ఆహా,
మనిషి ఉంటే
వీటిలో మొత్తం బెల్లం పాకం వేసేస్తారేమండి?
బెల్లం వేస్తుంది. పాకం ఎలా ఎక్కిందామో అలా తీసుకుంటే మీరు వీడియోలో కూడా బాగా పడుతుంది.
అందులో ఇరుక్కుపోతాయేమండి ఒకటి ఒకటి అలా కొడుతున్నారా?
ఏ బి మా ఓడు మా ఓడు పెట్టేసాడు, లూజుగా ఉంటాయి.
దూసిపోతాయనే.
మనం వేసేటప్పుడే లూజు పెట్టుకుంటే వెంటనే వచ్చేస్తాయి తడి మీద.
ఈ పొయ్యి మంటట్టడానికి ఇది మొత్తం ఇక్కడ వేసుకుంటారేమండి ఎప్పటికప్పుడు. అమ్మమ్మ భలే స్మెల్ వస్తుందండి. ఇది ఏంటండి ఇందులోకి తీసేస్తున్నారు?
వేస్ట్ అన్నమాట.
ఆహా, దీని పేరు ఏంటండి? ఇది మా ఏదంటారు, ట్యాప్ అండి.
ట్యాప్ అండి.
ఆహా. ఈ ట్యాప్ అనేది ఎందుకు తీస్తారండి ఇది?
బెల్లం వైట్ రానాకండి,
ఆహా, కలర్ రావడాకండి.
కలర్ రానాక. ఏయ్ యో.
ఏయ్.